ఈవేళ ఈ
చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గంలో నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల కోసం తమ వంతుగా పనిచేస్తున్న ఆటో కార్మికులకు కూడా ప్రజా సేవకులే అన్నారు ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్. నగరిలో ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమంలో భాగంగా ఆటో కార్మికులకు పదిహేను వేలు వారి అకౌంట్లో జమ చేసే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఆటో వాళ్ళ డ్రెస్ కోడ్తో ఆటో వాళ్లతో మారారు ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్.
అకౌంట్లో అదంతా కూడా మీరు అంటే ఇంతకుముందు మన లేబర్ కూడా ఇంతకుముందు పద్దెనిమిది ఉంటే దాన్ని కూడా ఐదు పర్సెంట్ తీసుకొచ్చాం. అంటే అన్ని విధాలా కూడా మీకు చేయూతగా ఉండాలి, మీ చేసే పనిలో కూడా మనం ఎంతో కొంత చేయూతగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో బాబు గారు పదిహేను వేల రూపాయలు వాళ్ళకి ఒక సత్కారం లాగా, ఒక గౌరవ వేతనం లాగా ప్రతి సంవత్సరం ఇద్దామని చెప్పే ఉద్దేశంతో ఇవాళ మీకు ఇవ్వడం జరుగుతోంది. ఖచ్చితంగా కానీ మీరు చేసే ప్రతి పనిలో కూడా మా సహాయం ఖచ్చితంగా మీకు ఉంటుంది. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మీకు
కర్నూలు జిల్లా పెదకడబూరు మండలం చిన్నతుంబరం.